Welcome to LasyaTeluguNews. Nandyal B J P assembly convener Abhiruchi Madhu ఆధ్వర్యంలో ఫిబ్రవరి ఇరవై ఒకటి నుండి ఇరవై తొమ్మిది వరకు ప్రజాపోరు కార్యక్రమాన్ని సిద్ధమైన నంద్యాల బీజేపీ నాయకులు వారు మీడియా సమావేశం నిర్వహించారు. సమావేశంలో బీజేపీ నేతలు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న నిధులతో రాష్ట్ర ప్రభుత్వం సోకులు చేసుకుంటూ అభివృద్ధి చేశామని వైసీపీ ప్రభుత్వం గొప్పలు చెప్పుకుంటోంది. నంద్యాల బీజేపీ నాయకులు ధ్వజమెత్తారు. నంద్యాల అసెంబ్లీ బీజేపీ కన్వీనర్ అభిరుచి మధు మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వంలో పది ఏళ్లలో ఐదు కోట్ల మంది దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నవారు పైకి వచ్చారని అన్నారు. పది కోట్ల మందికి ఉచితంగా ఉజ్వల గ్యాస్ అందించారని పేర్కొన్నారు. గ్రామాల్లో శుద్ధ జలాలు, గర్భిణీలకు పౌష్టికాహారం, యువతకు ఉజ్వల భవిష్యత్తు, రైతులకు పింఛన్దారులకు నేరుగా అకౌంట్లో, ఒలింపిక్ క్రీడాకారులకు ప్రోత్సాహకాలు, క్రీడా నైపుణ్యం, అంగన్వాడీ కేంద్రాలు, పార్లమెంట్ సమావేశాల్లో మహిళా బిల్లు, రైతులు లాభపడటానికి చిరుధాన్యాల ఉత్పత్తితో పాటు రెండు వేల నలభై ఏడుకు దేశం వికసిత భారత్ చూడాలన్నదే బీజేపీ ప్రభుత్వం ఆశయమన్నారు. ఈ కార్యక్రమంలో కసెట్టి చంద్రశేఖర్, కృష్ణారెడ్డి, స్వాతి, లింగన్న, రమేష్, మధు, గోపాల్, గురు, బ్రహ్మ తదితరులు పాల్గొన్నారు.
ఇరవై తొమ్మిదవ తారీఖు వరకు, అనగా రేపటి నుంచి నియోజకవర్గ వ్యాప్తంగా ప్రజాపోరు అనే కార్యక్రమం పేరుతో నియోజకవర్గంలో ముఖ్యమైన ప్రాంతాలు గుర్తించి యాభై ప్రధాన సెంటర్లలో పార్టీ నియోజకవర్గ ముఖ్య స్థాయి నాయకులు, కార్యకర్తలతో ప్రజాపోరు అనే పేరుతో ప్రజల్లోకి వెళ్లడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమం ఉద్దేశం ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వ పథకాలు వివరించడం, కేంద్రం రాష్ట్రానికి ఏం చేసింది, అందులో ఈ నియోజకవర్గంలో కేంద్ర ప్రభుత్వ పథకాలు ఎన్ని జరుగుతున్నాయి, ఎంత అభివృద్ధి చేశాం, ఇవన్నీ వివరిస్తూ ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వ పథకాలను అక్కడ ప్రభుత్వం ఇచ్చిన ఉద్దేశము, ఇక్కడ ఈ రాష్ట్ర ప్రభుత్వము దాన్ని పథకాలకు పేరు మార్చి అనేక రకాల కోణాల్లో వారి సొంత పథకాలుగా వారి పేర్ల మీదుగా పథకాలను వారిచ్చిన ఘనతగా మార్చుకుంటూ పథకాలను తప్పుదోవ పట్టించిన ఉద్దేశాన్ని ప్రజలకు వివరిస్తూ బీజేపీ ప్రభుత్వం, కేంద్రంలో ఉన్న బీజేపీ ఏం చేసింది ఈ రాష్ట్రానికి, ముఖ్యంగా ఈ నియోజకవర్గానికి? ఆ పథకాలన్నీ ప్రజల్లోకి తీసుకువెళ్తూ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న అవినీతిని, అరాచకాలను, ఈ స్థానిక నాయకులు చేస్తున్న దుర్మార్గాలను, దౌర్జన్యాలను అన్నిటినీ ప్రశ్నించడానికి ప్రజల తరపున ప్రజా పోరు అనే యాత్ర పేరుతో ప్రజల్లోకి వెళ్ళమని చెప్పి రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు రేపటి నుంచి యాత్ర మొదలవుతా ఉంది. అది రూట్ మ్యాప్ కూడా అన్ని గ్రూపుల్లో పంపడం జరిగింది. రేపు నుంచి మొదలవుతున్న ఈ కార్యక్రమానికి మీడియా మిత్రులను కూడా హాజరు కావాల్సిందిగా మీడియా ముఖంగా కోరుచు, ఈ కార్యక్రమం ఉద్దేశం, ఈ కార్యక్రమానికి రాయలసీమ జోనల్ కన్వీనర్ గా లింగన్న గారు, ఈ ఆ కోఆర్డినేటర్లుగా ఈ నియోజకవర్గానికి తాడి రామకృష్ణారెడ్డి గారు, స్వాతి గారు నియామకం జరిగింది. ఈ కార్యక్రమం ఉద్దేశం వారు కొంత వివరంగా చెప్తారు. తర్వాత చివరిలో నేను కూడా మళ్ళీ మాట్లాడతాను.